తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ పిఎంఆర్ ప్రభాకర్, ఏఓ సి కరుణాకర్ రెడ్డిలకు సోమవారం పదవి విరమణ చేస్తున్న సందర్భంగా వారిని పాకాల జడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి, వివిధ శాఖల అధికారులు, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది, సచివాలయ అధికారులు, సిబ్బంది కలిసి సన్మానించారు. అదేవిధంగా మాజీ జాయింట్ కలెక్టర్ చంద్రమౌళి, మాజీ రాష్ట్ర మహిళా జనరల్ సెక్రటరీ నంగా పద్మజారెడ్డిలు వీరిని ప్రత్యేకంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వీరు ప్రజలకు చేసిన సేవలు మరవలేనివని అన్నారు. వీరు అధికారిగా కాకుండా సిబ్బందితో కుటుంబ సభ్యుల్లాగా మెలిగి పనిచేయించేవారని పేర్కొన్నారు. అనంతరం వారి అనుభవాలను సిబ్బందికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ చంద్రగిరి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కృష్ణమనేని సావిత్రి, కె వడ్డేపల్లి సర్పంచ్ వరలక్ష్మి, ఈఓపీ ఆర్డి మాలతి, ఎంపీడీఓ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
గారు తరఫున మన ఎంపీటీసీ గారు అందరూ కూడా మన ఏవో గారికి చిరు సత్కారం చేస్తున్నారు. సార్, మన ఎంపీడీఓ గారికి ఇరంగారిపల్లి సర్పంచ్, జెడ్పీటీసీ గారు ఇద్దరు కూడా చిరు సత్కారం. Thank you sir. Typist Janardhan senior assistant గా ఇక్కడికి ఇంతకు ముందు చేశారు. దుస్సాలు మరియు బొకేతో సన్మానం చేస్తున్నారు. Thank you very much. అలాగే మన ఎంపీటీసీ సభ్యులు ఉ- ఉప్పరపల్లి వారు.
దాన్ని ఆ నెక్స్ట్ హయ్యర్ అథారిటీకి మీరు సబ్మిట్ చేయాలి. మీరు సెల్ఫ్ డెసిషన్ తీసుకునేటప్పుడు మీకున్నటువంటి పంచాయతీ సర్పంచ్తో, ఆ లోకల్ ఎంపీటీసీతో, ఆ లోకల్ ఎంపీపీ గారితో, ఆ లోకల్ జెడ్పీటీసీతో గారితో మాట్లాడి ఏదైనా పాలసీ డెసిషన్ తీసుకునేటప్పుడు వారి దృష్టికి తీసుకొచ్చిన తర్వాత తీసుకుంటే మనమంతా కూడా సేఫ్టీగా ఉంటాం.